అంతే కదా. ఆ సమయంలో ఉంట కొంతమంది పాపలు ఒక చోట కలుసుకుంటారట. ఆ కలుసుకున్నప్పుడు కొందరు పాపులు ఇంకో పాపను గుర్తుపడతారట. ఎందుకంటే వాడికి ఎప్పుడు లేటెస్ట్గా వదిలిన దేహం స్పృహలు కొన్ని తగులుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఒక పాపని పోల్చుకుని అప్పుడు నా దగ్గర అప్పు తీసుకున్నావు, ఇవ్వకుండా చచ్చిపోయావు, ఎందుకు అలా చేసావు అంటప్పుడు వెంట ఇచ్చేవులే పెద్ద డబ్బు నీకు అంటట, కొట్టుకుంటారట అక్కడ కూడా. చూడండి, అంటే అక్కడికి వెళ్ళిన బుద్ధులు వస్తాయి అంటే ఈ రజోగుణ తమగుణాలు ఏం పోలేదుగా, అక్కడ ఉంటాయి కూడా. ఏమి పోగొట్టుకోవాలని ఇక్కడే, అక్కడ ఏం బాగు చేసుకునే అవకాశాలు లేవండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ అనుభవిస్తాం అక్కడ, ఇక్కడ అనుభవించే తక్కువ, గుర్తుపెట్టుకోండి. మానవ దేహంతో నువ్వు ఉండేది చాలా తక్కువ, ఆ దేహంతో నువ్వు ఎక్కువ ఉంటావు, గుర్తుపెట్టుకోండి. ఎంత నువ్వు అనుకున్న నూరేళ్ళ ఆయువు, నూరేళ్ళ ఆయువుగా నువ్వు యాక్టివ్గా ఉన్న పీరియడ్ ఎంత ఆలోచించుకో. ఆ యాక్టివ్ పీరియడ్ ఎంత, అక్కడుండే చాలా ఎక్కువ కల్పాంతాల కాలం వరకు ఉంటారు. ఏది సెలెక్ట్ చేసుకుంటారు, ప్రిఫర్ చేసుకుంటారు ఆలోచించుకోండి. ఎంత వివరిస్తున్నాడు. కానీ అక్కడికంటే ఇక్కడ బెటర్. ఎందుకంటే కొద్ది కాలంలో జాగ్రత్తగా ఉంటే అనంతకాల సుఖాన్ని అనుభవించవచ్చు. అక్కడ నువ్వు అనంతకాలం ఉన్నా బాగు చేసుకోవడానికి మాత్రం అవకాశం లేదు అక్కడ. అది దానికి దీనికి ఉన్న తేడా. అంతేగాని నేను అక్కడికి వెళ్ళి యజ్ఞం చేస్తాను, అక్కడికి వెళ్ళి రామరామ జపం చేస్తాను, లాభం లే. ఇక్కడ చేసుకుంటేనే అక్కడికి. అవి చేసే భూములు కాదు, అనుభవించే భూములు. ఇది మాత్రమే కర్మకి భూమి, అది కేవలం భోగానికి భూమి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అనుభవ భూములు అవి, కర్మకి భూమి ఇది. అందుకే ఇక్కడే జాగ్రత్త పడాలనే విషయం మళ్ళీ తెలుసుకోవాలి. ఇక్కడ వాడిని అనేక రకములుగా వాడిని బాధ పెడితే వీళ్ళు ఒకరినొకరు కలుసుకుని వాడు తిట్టుకునేది రాశారు. ఇదేదో నేను సరదా కోసం కల్పించలేదు, శ్లోకాల్లో ఉన్నవే చెప్తున్నా, ఒక్కటి కూడా లేదు ఇందులో కల్పన, ఉన్నదే. వాళ్ళు నిష్కృష్యంతే శిరోదేశే నేత్రే చాస్యే చ చంచుభిః రుణం వై ప్రార్థయంత్యన్యే దేహి దేహి ధనం మమ. అక్కడ కొట్టుకుంటారు ఇలా అప్పుల గురించి. యమలోకే మయా దృష్టో ధనం మే భక్షితంత్వయా. ఇక్కడ దొరికేగా ఎందుకు తినేసావు నా డబ్బు అని ఇదివరకు శత్రువులు అక్కడ కలిసి కొట్టుకుంటూ ఉంటారట. ఇక్కడైతే నా శత్రువు మొహం చూడకుండా జాగ్రత్త పడతానంటాం, కానీ అక్కడ మళ్ళీ వాళ్ళు కలుసుకుని కొట్టుకోవడాలు కూడా ఉంటూ ఉంటాయి. అప్పుడు ఆ కొట్టుకుంటూ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి నాలుగు కొడతారట వాళ్ళు, గోల పెడుతుంటే ఎవరు కింకర్లు మహానుభావులు. వాళ్ళు కొట్టి ఇప్పుడు కొట్టుకున్న దాన్ని నాలుగు బాధతారట, మరొకటి బాధ అక్కడి నుంచి తీసుకుపోతారు. ఆ తర్వాత నరకాలు ఎన్ని రకాలు ఉన్నాయంటే చెప్పలేనన్ని చాలా చాలా ఉన్నాయా. చతురశీతి లక్షాని నరకాసంతి భేఖేచరః. మొత్తం ఉన్నటువంటి నరకాలు 84 లక్షల నరకాలు. కొంచెం జాగ్రత్తగా ఇది ఎందుకు చెప్పామనే దానికి ఇతర శాస్త్రముల సహాయంతో దీనికి సమన్వయం చేస్తా. ఎందుకు ఇక్కడ 84 లక్షలు అన్నారో చెప్తా. 84 లక్షల నరకాలున్నా ఇక్కడ ప్రధానంగా ఉన్నవి 21 అని చెప్పాడు. 21 నరకాల పేర్లు చెప్తున్నారు ఇక్కడ. ఇలాంటి వర్ణనే భాగవతంలో కూడా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. భాగవతంలో కూడా ఉంటుంది. ఇంకా నయం ఆ ఉన్నవేమీ మీకు ఎవరు చెప్పుండరు, చెప్పుంటే భాగవతం కూడా చదవకూడదనేవారు.
ఎందుకంటే గరుడ పురాణాలు ఉన్నాయి కదా, గరుడ పురాణం చదవకూడదన్న మహాత్ములు ప్రబుద్ధులు ఉన్నారు ఇప్పటికీ. బాధాకరమైన ఏంటంటే మహాత్ముల చేత పాలింపబడుతున్నటువంటి దివ్యమైన దేవాలయ సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అజ్ఞానం చేత ఇవి చెప్పకూడదు అనుకుంటున్నట్ట. వాళ్ళకి తెలియదు గరుడ పురాణంలో ఉన్నదే భాగవతంలో ఉంది, విష్ణు పురాణం ఉంది, భారతంలో ఉంది. ఆ మాటకు వస్తే భారతంలో శ్రాద్ధ విధుల గురించి చాలా చెప్పాడు తెలుసా మీకు. ఇంకా నయం అది ఒకటి చెప్పాను కూడా ఎవరికి తెలియదు, భారతంలో ఏముందో తెలియదు. మన పండితులకు తెలిసి ఉంటే ఆ మాట చెప్పేవారు, భారతం కూడా చదవద్దని మహాత్ములు. పండితులు అంటే పండిత మన్యులు, ఉత్తమ పండితులకు ఎప్పుడు మనం నమస్కారం చేసుకుంటాం, వాళ్ళ పాదాలపై తల వంచుతాం, గుర్తుపెట్టుకోండి. సామాన్యుల గురించి, వీటిని శాస్త్రాన్ని తిరస్కరించే వాళ్ళ గురించి మనం చెప్తున్న మాటలు ఇవన్నీ. ఈ మధ్య మన అజ్ఞానం వల్ల ఎన్ని మూర్ఖత్వాలు జరుగుతున్నాయో చెప్తాను. ఈ మధ్య ఒక సభ జరుగుతుంది, ఏదో సభ, ప్రార్థన శ్లోకం చదవమని ఎవరిద్దరు పిల్లల్ని పిలిచారు. చీఫ్ గెస్ట్ గారు రాజకీయ నాయకుడు. అసలు ప్రార్థన సమయానికి రాడు అతను, కొంత అయిన తర్వాతే వస్తాడు బలగంతో సభను డిస్టర్బ్ చేయడం కోసం. ముందొచ్చి కూర్చోరు. ఆ రోజు పొరపాటు నుంచి ముందొచ్చి కూర్చున్నాడు ఆయన. ప్రార్థన ఒక ఆమె భగవద్గీత చదివిందండి, 2 శ్లోకాలు చదివితే ఈ స్టేజ్ ఎక్కి ఏమన్నాడు తెలుసా? ఇంత శుభంకరమైన సభ చేస్తూ భగవద్గీతల శ్లోకాలు చదువుతారేంటి అన్నట్టు. ఈ మాట ఎవరికైనా బాధ కలిగించిందా? కలిగించలేదా? బాధ కలిగించలేదండి. భగవద్గీతను అశుభం అన్నాడే, బాధ కలిగించలేదా? కలిగించాలి. బాధ కూడా కలిగించలేదంటే బాధపడా. స్టేజ్ మీద ఏమన్నాడు? శుభంకరమైన ఈ సభలో భగవద్గీత శ్లోకాలు చదవడం ఏంటి అని. ఎందువల్ల ఆ మాట వచ్చింది అంటే భగవద్గీత అశుభంలో చదవాలా? ఏమిటి ప్రారంధం అంటే ఎవడైనా పోతే సంస్మరణ కింద టీవీల్లో రేడియోల్లో భగవద్గీతే ఇస్తూ కూర్చుంటారు. అంతేకాదు ఈ సందర్భాల్లో వేయడం వల్ల అదేదో అశుభానికి సంబంధించిన పుస్తకం అనే భ్రాంతి కలిగిందా లేదా? కొద్ది తరాలు గడిచిపోతాయి, అప్పుడు ఒకటే డిసైడ్ చేస్తారు, ఎవడైనా చచ్చాక భగవద్గీత చదవాలి అంటారు. అది ఎలా జరుగుతుందో గరుడ పురాణానికి ఇప్పటికీ జరిగిపోయింది అలాంటిది, గుర్తుపెట్టుకోండి. ఇదే జరిగింది. అంతేకాదు మొన్న ఒక నేను మాట విన్నాను, ఎవరో గోవిందా అన్నారు. గోవిందా అని అనకూడదండి అన్నాడు ఒక ఆయన. గోవింద అనకూడదా? గోవింద అంటే గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, జబ్బులు పోతాయి. ఎలాంటి అశుచి పరిస్థితుల్లో ఉన్నా గోవింద అనుకుంటే శుచి అయిపోతాడు. అంత పవిత్రమైన గోవిందనామం అనకూడదు అంటే వాడు ఎప్పుడో విన్నట్ట, శవాన్ని ఎత్తేటప్పుడు గోవింద గోవింద అన్నట్టు, అది వాడు గుర్తొస్తుంది. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వరమణ గోవిందో హరి గోవింద నమః పార్వతీపతయే హర హర మహాదేవ్.